మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాభినందనలు తెలియజేస్తాము. రేపు దినానికి లేదా జనవరి 1కి లేదా 2026కి ఏమవుతున్నాం మనం? అలాగే దేవుడు ఏం చేస్తున్నాడు? లోకాన్ని సిద్ధపరుస్తున్నాడు. రేపు తెల్లారటానికి సూర్యుడిని సిద్ధపరుస్తాడు దేవుడు. తిరగాలి, నువ్వు తిరుగు, రేపు తెల్లారాలి, సిద్ధపడు అంటాడు సూర్యుడిని. ఎందుకంటే అవన్నీ ఆయన ఆధీనంలో ఉంటాయి కాబట్టి. మరి మనం కూడా రేపటి దినానికి సిద్ధపడుతున్నాం. దేనికి? హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పడానికి, అంతే. మళ్ళీ మామూలు జీవితమే, ఏమీ గొప్పగా ఉండదు అది. పోనీ పూర్తి సంతోషం ఉంటుందా అంటే రేపు అంతా మొదటి 1వ తారీఖు అంతా సంతోషం ఉంటుందా అంటే అది ఉండదు. కానీ చెప్పాలి, దానికి సిద్ధపడాలి. కొంతమంది రాత్రులు మేలుకొని ఇళ్లల్లో కూర్చొని కేకులు తెచ్చుకొని కోసుకొని కేకులు పెట్టుకుంటూ పూసుకుంటూ ఎంతో ఆర్భాటంగా హడావుడి చేస్తారు. వస్తుంటాయి నాకు వీడియోలు అవన్నీ. పోనీ వాళ్ళ కుటుంబాల్లో ఏమైనా హ్యాపీగా ఉన్నారంటే లేదు. దేనికి సిద్ధపడ్డారా? కేక్ కోయటానికి, అంతే. ప్రియులారా, దేవుని యొక్క మార్గం యెహోషువ గ్రంథం 22వ అధ్యాయం 26వ వచనం. 22వ అధ్యాయం 26వ వచనం, యెహోషువ గ్రంథం. దేవుని యొక్క ప్రేమలో ఇక్కడ యెహోషువ ఏం చేస్తున్నాడో మనకు కనపడుతోంది. 22వ అధ్యాయము 26వ వచనం.
కాబట్టి
కాబట్టి మనము బలిపీఠమును కట్టుటకు సిద్ధపడుదము రండిని చెప్పుచుంటిమి.
మేము మనము బలిపీఠమును సిద్ధ
దేనికోసం అంట? దేనికోసం అంట సిద్ధపడుతుంది? బలిపీఠం కట్టడానికి. బలిపీఠం అంటే ప్రార్థన చేయటానికి బలిపీఠం కడతారు. మరి నువ్వు దేనికి సిద్ధపడ్డావు? సమూయేలు యెహోషువ అంటున్న మాట, కాబట్టి మేము మనము బలిపీఠమును కట్టుటకు సిద్ధపడుదము రండిని చెప్పుకొంటిమి. అది దహన బలులు నర్పించుకొనుటకైనను బలి నర్పించుటకైనను కాదు. దేవుని యొక్క ప్రేమలో ఎవరైతే దాని దగ్గరికి రాలేదో వాళ్ళకి ఎవరిలో పాలు పంపులు లేవంట? దేవుళ్ళో పాలు పంపులు లేవు. చదవండి 27, మన దహన బలులు విషయంలోను బలుల విషయంలోను
బలుల విషయంలోనూ సమాధాన బలుల విషయంలోనూ మనము యెహోవా సన్నిధిని ఆయన సేవ చేయవలెననుటకు యెహోవా యందు మీకు పాలు ఏదీ లేదని.
ఏం లేదు దేవుని దగ్గర. ఈ పనులు చేయడానికి మీకు పాలు లేదు. ఎందుకంటే మీరు బలిపీఠం కట్టడానికి రాలేదు కాబట్టి, ప్రార్థన చేయటానికి రాలేదు కాబట్టి. దేవుని యొక్క ప్రేమలో పాలుపంపులు ఏమీ లేదన్న మాట మీ సంతతి వారికి చెప్పజాలకుండునట్లు అది మాకును మీకును మన తరువాత మన తరముల వారందరికీ మధ్య సాక్షిగా ఉండును. మీ కుటుంబము పాలు పంపులు పొందలేదు అనే దానికి ఇది ఒక సాక్ష్యము. పాలు పంపులు లేవు మీ కుటుంబీకుల్లో ఉన్న వాళ్ళకి. బలిపీఠం దగ్గర ప్రార్థన చేయడానికి కావలసిన సిద్ధపాటు లేదు. సింగిల్గానే వచ్చి ఉంటారు మీరు. ఇక్కడ కనపడుతుంది మా కుటుంబము, అలాగే మరి ఎమ్మ కుటుంబము లేదు, అలాగే రమణ కుటుంబం అంటే ముగ్గురు పిల్లలు రష్యన్లో లేరు, ఒకళ్ళు పూర్తిగా లేరు, అలాగే మనవాళ్ళు లేరు, భర్తలు లేరు, అల్లుళ్ళు లేరు. ఆమె కుటుంబంలో వాళ్ళు కూడా ఎవరు లేరు, సుధా కుటుంబంలో ఎవరు లేరు, రోజ్మేరీ కుటుంబం ఎవరు లేరు, రుద్దమ్మ కుటుంబం, అలాగే లక్ష్మీ తల్లి గారి కుటుంబంలో వాళ్ళు లేరు, పాలు పంపులు లేవు. అది రాసేసాడు దేవుడు. ప్రియులరా, 28వ అధ్యాయం, 28వ అధ్యాయం దేవుని యొక్క ప్రేమలో దేవునిని గౌరవించాలి. 20 దినవృత్తాంతాల గ్రంథం, లేదంటే అంతే, దినవృత్తాంతాల గ్రంథము 28వ అధ్యాయము 2వ వచనం. మొదటి దినవృత్తాంతాలు 28:2, 28వ అధ్యాయం 2. అప్పుడు రాజైన దావీదు లేచి నిలబడి ఇలాగ సెలవిచ్చింది ఏమనగా, సహోదరులారా, నా జనులారా, నా మాట ఆలకించుడి. యెహోవా నిబంధన మందసమునకును మన దేవుని పాదపీఠమునకును విశ్రమ స్థానముగా ఉంటకు ఒక మందిరము కట్టించవలనని నేను నా హృదయములో నిశ్చయం చేసుకుంటునని సమస్తమును సిద్ధపరిచింది. దేనికోసం సిద్ధపడ్డాడంట దావీదు? మందిరం కట్టడానికి. నీ ఇంట్లో మందిరం కట్టుకో, ఒక బలిపీఠం ఏర్పాటు చేసుకో, ఒక కుర్చీ పెట్టు, ఆ కుర్చీలో ఒక బైబిల్ పెట్టు, పటాలు పెట్టుకో, బైబిల్ పెట్టు, నువ్వు రాసుకునే నోట్స్ పెట్టుకో, పెన్ను పెట్టుకో, నీ బ్యాగ్ అక్కడ పెట్టుకో. ఇంకా దాంట్లో ఎవరిని కూర్చొని బాకు, అదొక బలిపీఠంగా మార్చుకో. నువ్వు దాని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉండే ఇప్పుడు ఆ కుర్చీ దేవుడికి ఇచ్చేసి, ఎలాగూ నువ్వు కట్టెలు పేర్చి బలిపీఠం కట్టలేవు కాబట్టి నీ ఇంట్లో ఒక బలిపీఠాన్ని కట్టుకో. ఎందుకయ్యా? ప్రార్థన చేయటానికి. సిద్ధపాటు ఉందా నీకు?
ఒక కుర్చీ కొనలేటువంటి స్తోమత లేదా నీకు దేవుడి కోసం? ఆ కుర్చీలో ఎవరిని కూర్చోనివ్వకుండా చేయలేవా? నీకు కష్టం వచ్చినప్పుడు వల్ల ఆ కుర్చీ దగ్గరికి వెళ్ళి ఆ బైబిల్ అక్కడ పెట్టినావు కదా, మోకరించి ప్రార్థన చేయలేవా? అదొక బలిపీఠంగా మార్చుకోలేవా? అంటే అంత భేద స్థితిలో ఉన్నావా? ఒక కుర్చీ కూడా కొనుక్కోలేనంత భేద స్థితిలో ఉన్నావా? చెప్పు, లేదంటే ఒక కుర్చీ కొనిస్తా. దేవుని ప్రేమిస్తున్న ప్రియ బిడ్డలారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథంలోని 15వ అధ్యాయం 7వ వచనం, 15వ అధ్యాయం 7వ వచనంలో ఒక చక్కని మాట మనకి కనపడతా ఉంది. 7వ వచనం, గెర్షోను సంతతి వారికి అధిపతియగు యోవేలును వారి బంధువులతో మాట 130 మంది. 15వ అధ్యాయము 7వ వచనం. దేవుని యొక్క ప్రేమలో వీరంతా కూడా సిద్ధపడుతున్నటువంటి ప్రజలు దేవునికి, దేవుడి నామాన్ని మహిమపరచడానికి. 1వ వచనానికి వెళ్ళండి. దావీదు తన కొరకు దావీదు పురమునందు ఇండ్లు కట్టించెను, దేవుని మందసమునకు ఒక స్థలమును సిద్ధపరిచి దాని మీద గుడారం ఒకటి వేయించెను. దేవుని యొక్క మందిరమునకు ఒక స్థలం, మందసాన్ని పెట్టడానికి ఒక స్థలము సిద్ధపరిచాడంట. నేను గతంలో చెప్పేవాడిని, ప్రతి వారము కానుకేయాలి, డబ్బులు లేవు అనుకునే కన్నా రోజుకు ఒక 2 రూపాయలు లేదా ఒక 5 రూపాయలు ఒక డబ్బాలో వేయి. 6 రోజులు ఎంత అవుతాయి? 6 5 30 అవుతాయి. అంటే అంత ఇయ్యలేములేండి, 2 రూపాయలు 5 రోజులు లేదా 6 రోజులు 12 రూపాయలు అవుతాయి. 10 రూపాయలే దేవుడి దగ్గరికి. అంటే నువ్వు దాచిందంతా 2 రూపాయలే. ఆ 10 రూపాయలు కూడా వేయలేని స్థితిలో నువ్వు ఉన్నావంటే నీ బ్రతుకు ఎలాగుందంటే అడుక్కు తినటానికి కూడా పనికిరాని బతుకది. నిజం. 10 రూపాయలు దేవుడి సన్నిధిలో వేయలేకపోయావంటే నీది అడుక్కు తినే బతుకు. అడుక్కునేవాడే కదా, నా దగ్గర లేవండి, ఇవ్వటానికి నా దగ్గర లేవండి అంటాడు. దేవుని ప్రేమిస్తున్న ప్రియ బిడ్డలారా, దేవుడి వైపు చూడండి. దేవుడు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది మన కొరకు. 31వ కీర్తన 19వ వచనం. 31వ కీర్తన దేవుని యొక్క ప్రేమలో 19వ వచనం. 31 19కి వెళ్ళండి. దేవుని యొక్క ప్రేమలో నీ దయ నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. మన కొరకు ఏం సిద్ధపరిచాడంట? మేలు. మేలు సిద్ధపరిచాడంట దేవుడు. అది ఎంతో గొప్పదంట. మరి నీవు నీ కొడుకుల కొరకు నీ కూతుర్ల కొరకు సిద్ధపరిచింది ఏంటి? ఏం మేలు సిద్ధపరిచావు? చదువుకోవడానికి డబ్బులు సిద్ధపరిచావా? కట్టుకోవడానికి మంచి గుడ్డలు సిద్ధపరిచావా? ఉండటానికి మంచి ఇల్లు సిద్ధపరిచావా? ఏం సిద్ధపరిచావు? నువ్వేం సిద్ధపరిచావు చెప్పు. దేవుళ్ళో ఆలోచించే దేవుడైతే మేలంట మన కొరకు సిద్ధపరిచాడంట దేవుడు. కాబట్టి నీ జీవితంలో, నా జీవితంలో, ఎవరి జీవితంలో అయినా సరే దేవునికి ఇష్టంగా జీవించడం అనేది ఎంతో గొప్ప విషయం. First priority goes to Jesus, ఆయనకి ఇవ్వండి, తర్వాత మీరు మీ పనులను చేసుకోండి అని భక్తుడైనటువంటి దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోనుకి చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? మొదటి రాజుల గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం సొలొమోనుతో చెప్తున్నాడు, నీ దేవుడైన యెహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించిన యెడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు. మోషే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్నటువంటి దేవుని కట్టడలను, ఆయన నియమించిన ధర్మమంతటిని, ఆయన న్యాయ విధులను, శాసనములను గైకొనుము. అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా నుండి నా ఎదుట తమ పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనస్సుతోనూ సత్యమును అనుసరించి నడుచుకొని ఎడల ఇశ్రాయేలు రాజ్యసింహాసనం మీద ఆసీనుడు ఒకడు నీకు ఉండక మానడని యెహోవా నన్ను గూర్చి ప్రమాణము చేసిన మాటను సిద్ధపరచును. అయ్యా, ముందుగా ఎవరిని కనపరచాలంటున్నాడు? నీ దేవుడైన యెహోవా అప్పగించిన దాన్ని కాపాడు, ఆయన మార్గాలు అనుసరించి నడువు, ఆయన పని చేయటానికి పూనుకో, ఆ తర్వాత ఎక్కడైనా తిరిగినను అన్నిటిలో వివేకంగా నడుచుకోగలుగుతావు అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. దేవునితో నిబంధన చేసుకున్నావో లేదో నాకైతే తెలియదు. ఈ రాత్రికాలంలో దేన్ని సిద్ధపరచుకున్నావు? దేన్ని సిద్ధపరచుకోవాలి?
నీ పిల్లలకి ఏమని చెప్తావు? వాళ్ళు వస్తేగా చెప్పడానికి అంటావా? నీ భర్తలు రారు, నీ పిల్లలు రారు, లింగులు ఇట్టుకోమనుకుంటూ నువ్వు మాత్రం వస్తావు, నీ ఇష్టం వచ్చిన టైంకి వస్తావు. ఇంకేం చెప్తావు వాళ్ళకి? నీవే సరైన మార్గంలో లేనప్పుడు నీ పిల్లలకి ఏమని బోధిస్తావు? నీ కుటుంబానికి ఏమని బోధిస్తావు? కానీ దావీదు మాత్రం సక్రమంగా నడిచాడు, తన పిల్లలకు కూడా బోధ చేస్తూ ఉన్నాడు. ఇలాగ మీరు నడుచుకోవాలి, ఇలాగ మీరు నడుచుకోవాలి అని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ప్రేమలో దేని దేనికి సిద్ధపాటు కలిగి ఉండాలో రెండు మాటలు నేను చెప్పి ముగిస్తాను. దేవుని మాట వినుటకు సిద్ధపడాలి. ఆదికాండము 12:1-2. ప్రార్థన చేయుటకు సిద్ధపడాలి. అపోస్తల కార్యగ్రంథం 10వ అధ్యాయం 1-2 వచనాలు చదవద్దండి, ఊరికి రిఫరెన్స్లు చెప్తాను, కావాలంటే మీరు యూట్యూబ్లో చూసి తర్వాత నేర్చుకోండి. తగ్గించుకున్నట్టుకు సిద్ధపడాలి. 2 సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనం. బైబిల్ చదువుటకు సిద్ధపడాలి. యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం. మందిరానికి వచ్చుటకు సిద్ధపడాలి. కీర్తన 122వ కీర్తన మొదటి చరణం. బల్లారాధన తీసుకోవడానికి సిద్ధపడాలి. మొదటి కొరింథీ పత్రిక 11:33. బాప్తిజం తీసుకోవడానికి సిద్ధపడాలి. మార్కు సువార్త 16:16. మారు మనసు పొందుటకు సిద్ధపడాలి. లూకా సువార్త 11:32. తీర్మానాలు చేసుకొనుటకు సిద్ధపడాలి. రూతు 1వ అధ్యాయం 16-17 వచనాలు. పాట పాడుటకు సిద్ధపడాలి. దేవుడి మందిరంలో నువ్వు పాడలేకపోయావు ఈ రోజున, లేటుగా వచ్చి. ప్రకటన గ్రంథము 5:10. పరిచర్య చేయుటకు సిద్ధపడాలి. మార్కు సువార్త 10:45. తన కుటుంబముతో దేవుని సన్నిధికి వచ్చుటకు సిద్ధపాటు కలిగి ఉండాలి. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 15వ వచనం. నేను నా ఇంటి వారము యెహోవాను సేవించదమని చెప్పాడు. ఆత్మచేత నడిపించబడటానికి సిద్ధపడాలి. రోమాపత్రిక 8వ అధ్యాయము 14వ వచనం. నూతన ఆత్మను సంపాదించుకొనుటకు సిద్ధపడాలి. యెహెజ్కేలు 11:19. అలాగే ఉపవాస ప్రార్థన చేయుటకు సిద్ధపడాలి. దేవుడు వాక్యమును వింటున్న పిల్లలు, అపోస్తల కార్యగ్రంథం 13:3. విశ్వాసంలో నడుచుటకు సిద్ధపడాలి. మార్కు సువార్త 2వ అధ్యాయము 5వ వచనం. దేనికి సిద్ధపడాలో బైబిల్లో రాసింది. వీటిల్లో ఏదైనా నేను సిద్ధపడ్డానని చెప్పగలిగితే చేతులెత్తు. లేదండి మీరు ఎన్ని చెప్పినా మేము దేనికి సిద్ధపడము, సరదాగా వచ్చిపోతామని అనుకుంటే అది మీ ఇష్టం, నేను చేసేదేమి లేదు. మోకరించండి, కొద్ది నిమిషాలు ప్రార్థన చేయండి.